హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. అసలు ఇన్ని రోజులుగా కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో kavitha అరెస్ట్ అయిన విషయం అయితే మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పటి వరకు కూడా ఎందుకు బెయిల్ రావట్లేదు అనే విషయం కూడా సంచలనంగా మారుతుంది. ఈ డౌట్ పైన కూడా మనము పూర్తి క్లారిటీ తీసుకోవడానికి మనతో పాటు మాజీ జిల్లా జడ్జ్ అలాగే సుప్రీంకోర్టు న్యాయవాది nerella malyadri గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నా.
సార్, ఇప్పుడు గత 5 నెలలుగా కూడా kavitha అయితే ఎన్నోసార్లు పిటిషన్లు వేస్తూ ఉన్నారు. కానీ తన బెయిల్ విషయంలో కొట్టివేస్తూనే ఉన్నారు పిటిషన్లను. కానీ మరి బెయిల్ అయితే మంజూరు కావడం లేదు. ఎందుకంటారు సార్?
మనం ముఖ్యంగా లాకు సంబంధించినటువంటి అనేక విషయాల్ని చర్చించుకుంటున్నాం. దీంట్లో మాజీ ఎమ్మెల్సీ, మాజీ ముఖ్యమంత్రి కూతురు, మరి ఒక స్త్రీ అయి ఉండి 5-6 నెలల నుంచి ఆమె జైల్లో ఉంటుంది. మరి ఈ కేసులో 27వ తారీఖుకి బెయిల్ పిటిషన్ విచారణ మరోమారు వాయిదా పడింది. ఇప్పుడు చాలాసార్లు వాయిదాలు పడుతూ వచ్చినాయి.
కానీ ఈసారి వస్తుందని కూడా అనుకున్నారు సార్, మళ్ళీ వాయిదా పడింది.
అంటే ఆమె ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆమెకి నిరాశ ఎదురవుతుంది, బెయిల్ రావటం లేదు. దాని మీద ఆమె సుదీర్ఘ నిరీక్షణ చేస్తుంటే దానికి సంబంధించి చాలామంది రాజకీయంగా న్యాయవాదులు, జ్యుడిషియల్ సిస్టంలో ఉండేవాళ్ళు అసలు ఏం జరుగుతుందని చెప్పి కొంచెం తర్కం కూడా చేసుకుంటున్నారు. అయితే ఆనరబుల్ జస్టిస్ కేవి విశ్వనాథన్ గారు, జస్టిస్ గవాయితో కూడిన ధర్మాసనము ఈ బెయిల్ పిటిషన్ విచారణ చేపట్టి వాళ్ళు అంటే ఈడీకి సంబంధించిన వాళ్ళు మధ్యంతర బెయిలేటు సుప్రీంకోర్టు ఇవ్వడానికి నిరాకరించింది. అయితే కౌంటర్ కూడా దాఖలు చేయకపోవడంతో తీవ్ర ఆగ్రహం వచ్చేసింది అనమాట సుప్రీంకోర్టు. ఎందుకు ఆలస్యం చేస్తున్నారు మీరు? కింద కోర్టులో అంటే హైకోర్టులో కేసు డైరీ మీ దగ్గర ఉంది కదా, దాంట్లో చూసుకొని కౌంటర్ దాఖలు చేయొచ్చు, ఎందుకు మీరు ఆలస్యం చేస్తున్నారని చెప్పి అడగడం జరిగిందనమాట. ముకుల్ రోత్కి గారు, ఆయన వీళ్ళ అడ్వకేట్, ఎవరు kavitha వాళ్ళ అడ్వకేట్.
kavitha వల్ల
అంటే ఆయన ఏమన్నారంటే ఈమెకి అన్ని విధాల బెయిల్ పొందే అర్హతలు కలిగి ఉంది, కావాలని ఆమెకి బెయిల్ ఇవ్వకుండా చేయటానికి ఇట్లా వాయిదాలు అడిగి తీసుకుంటున్నారు. ఈమెతో సహనిందితులు సిసోడియా గారు కానీ లేకపోతే కేజ్రీవాల్ గారు కానీ వాళ్ళకి ఈడీ కేసుల్లో బెయిల్ వచ్చేసింది.
వచ్చేసింది.
ఒకరైతే సిబిఐ కేసులో కూడా వచ్చేసి సిసోడియా బయటికి కూడా వచ్చేసారు. కేజ్రీవాల్ సిబిఐ కేసులో లోపల ఉన్నారు. మరి ఈమెకి ఎందుకు బెయిల్ ఇవ్వడంలో ఎందుకు వాళ్ళు నిరాకరిస్తున్నారు, ఎందుకు మరి కౌంటర్ దాఖలు చేయటం లేదని చెప్పేసి వాళ్ళు అడగటం జరిగిందనమాట. అయితే ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో కేసు విచారణ పూర్తయింది, ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేశారు. కాబట్టి మా వాదనలు విని ముకుల్ రోహత్గి గారు చెప్పేది ఏంటంటే బెయిల్ ఇచ్చేయండి, ఇంటరిమ్ బెయిల్ అయితే ఇవ్వలేదు మీరు, కాబట్టి రెగ్యులర్ బెయిల్ ఇవ్వండి, అసలు ఎందుకు డిలే చేస్తున్నారని ఆయన అడుగుతున్నప్పుడు కౌంటర్ దాఖలు చేయాలని వాళ్ళు అడుగుతుంటే అసహనం వ్యక్తం చేసి వెంటనే మీరు కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పేసి అన్నారు. ఈ సందర్భంగా కోర్టు ఇలా అసహనం ప్రదర్శించిన అది చూసి మరి ఈ నాయకులు అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, తర్వాత ఆమె సింపథైజర్స్ వీళ్ళందరూ చాలామంది, ముఖ్యంగా మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే కేటీఆర్ కానీ, లేకపోతే చాలామంది వీళ్ళందరూ కూడా వీళ్ళల్లో కొంతమంది కొప్పుల ఈశ్వరును, ఎమ్మెల్సీ రమణ గారు ఈమెని ములాఖాతులో కలిశారు. కలిసి ఆమె యోగక్షేమాలు కూడా కలుసుకున్నారు అన్నమాట. వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే ఈ తర్వాత ఖచ్చితంగా బెయిల్ వస్తుందని మేము ఆశిస్తున్నాము, అసలు ఈ కేసులో అన్యాయంగా ఆమెని కంటిన్యూ చేస్తున్నారు, ఎటువంటి ఆధారాలు లేవు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ముకుల్ రోహత్గి గారు ఈ ఒక స్త్రీ రిగరస్ ఆఫ్ బెయిల్ అంటే సెక్షన్ 45 ఆఫ్ PMLA act కింద కొన్ని ఆంక్షలు ఉన్నాయి. ఆ ఆంక్షలు ఈమెకి వర్తించవు, ఆ ఆంక్షలు కూడా దాటుకొని వెళ్ళిపోయింది. కారణం ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. నెక్స్ట్ ప్రైమా ఫేషియా ఇది చూస్తే ఈమె నేరం చేయనట్టుగానే కనపడుతుంది ఒకటి. రెండోది బయటకు వస్తే రెండోది మళ్ళా ఇటువంటిది చేసే అవకాశం లేదు, కాబట్టి బెయిల్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి వాళ్ళు వాదించడం జరిగింది.
ఓకే. అంటే ఇప్పుడు ఇలా ఇప్పుడు కవితకు బెయిల్ రావాలంటే ఏం చేయాలి సార్?
అంటే kavitha కానీ, kavitha లాంటి కేసులు ఉన్న వాళ్ళు కానీ, లేదా చాలా కేసుల్లో బెయిల్ రాకుండా మగ్గిపోతున్నటువంటి జైల్లో ఉన్నటువంటి చాలామందికి సుప్రీంకోర్టు వారు ఈ మధ్య కొన్ని తీర్పుల్లో, చాలా రోజుల క్రితం కూడా చాలా తీర్పులు వచ్చినాయి, కానీ ఈ మధ్య ఇచ్చిన తీర్పుల్లో ఒక వ్యక్తికి ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ అనేవి ఎంత ఇంపార్టెంటు, జైల్లో పెడితే అవి వైలేట్ అవుతాయి కాబట్టి ఎట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా బెయిల్ ఇవ్వాలి అనే దాని మీద తీర్పులు ఇచ్చినాయి. ఆ తీర్పులు మనం గనక ఒకసారి క్షుణ్ణంగా కనుక పరిశీలిస్తే ముఖ్యంగా రెండు తీర్పులు, ఒకటి Jalaluddin Khan versus Union of India, ఆ కేసులో ఏమన్నారంటే, బెయిల్ ఇచ్చే పరిస్థితి గనక ఆ కేసు పూర్వపరాలు పరీక్షించిన తర్వాత ఉంటే వాళ్ళ మీద సీరియస్ అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి మేము ఇవ్వము అంటానికి లేదు, ఇచ్చేయాల్సిందే అని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ముందు మనీష్ సిసోడియా కేసు ఇచ్చారు, దాని తర్వాత ఇది ఇచ్చారు. ఈ case criminal appeal number 3173 of 2024, ఇది 13వ తారీఖు ఇచ్చేసారు. కాబట్టి కేసు పూర్వపరాలు పరిశీలించిన తర్వాత కోర్టు వారు ముద్దాయి అంటే జైల్లో ఉన్న వ్యక్తి బెయిల్ ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి అని కనుక చెప్పగలిగి ప్రూవ్ చేయగలిగితే ఎంత సీరియస్ అయినా సరే ఇచ్చేయండి అని చెప్పారు. అదేవిధంగా మనీష్ సిసోడియా కేసులో, అది కూడా Manish Sisodia versus director of enforcement, criminal appeal number 2004, ఇది 8781 and 8772 of 2024. ఈ కేసులో సుప్రీంకోర్టు ఏమైందంటే, కింద కోర్టు వాళ్ళు అంటే హైకోర్టు మరియు ఇతర కోర్టులు బెయిల్ ఇస్తే మమ్మల్ని ఏమన్నా వేరే విధంగా ఆలోచిస్తారేమో అని సేఫ్గా ఉండాలని బెయిల్ ఇవ్వకుండా నిరాకరించేస్తున్నారు, కేసు పూర్వపరాలు అసలు పరీక్షించడం లేదు,
మరి అది నేరం కాదా సార్?
అది తప్పు, అలా ఉండకూడదు. మీరు పూర్వపరాలు పరిశీలించిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే బెయిల్కి ఎంటైటిల్డో అలా ఉంటే ఇచ్చేసేయండి. అలా ఈనందువల్ల మీరు ఏదో సేఫ్గా ఉండటం కోసం బెయిల్ ఇవ్వకపోతే వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ వైలేట్ అయిపోతున్నాయి. అదేవిధంగా స్పీడీ ట్రయల్ అంటే ఒక వ్యక్తి మీద కేసు పెట్టిన తర్వాత త్వరగా ట్రయల్ చేసి తీర్పు ఇవ్వాల్సిన బాధ్యత కోర్టుల మీద ఉంది. అలా తీర్పు ఇవ్వలేని పక్షంలో వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ వైలేట్ అవుతున్నాయి కాబట్టి స్పీడీ ట్రయల్ కూడా ఫండమెంటల్ రైట్ కాబట్టి ఖచ్చితంగా బెయిల్ ఇవ్వాల్సిందే అని చెప్పి మనీష్ సిసోడియాకి 1 year and odd months లోపల ఉన్న ఆయనకి ఇచ్చారు. ఈ రెండు కేసుల్లో మనం చూసినప్పుడు, అదేవిధంగా తెలంగాణ హైకోర్టు కూడా మరో ముఖ్యమైన కేసు, అది Nirmal Kumar Kotecha versus director of enforcement Hyderabad 2024 1 ALD criminal 736 TS.
Okay.
దాంట్లో ఏమన్నారంటే, చాలా సందర్భాల్లో ఎకనామిక్ అఫెన్సెస్ అంటే ఆర్థికమైనటువంటి నేరాలు జరిగిన కేసుల్లో ఉన్న ముద్దాయిలకు సంబంధించి వాళ్ళు కూడా ఎంత మేజర్ ఎకనామిక్ అఫెన్సెస్ చేసి ఉన్నా కూడా మరి బెయిల్ అనేది రూలు, జైలు అనేది ఎక్సెప్షన్ కాబట్టి, ఫండమెంటల్ రైట్స్ వైలేట్ అయ్యాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి బెయిల్ ఇవ్వండి. ఒకవేళ చట్టంలో మరి ఈడీ యాక్ట్ అటువంటి వాటిల్లో కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు ఉంటేనే, అవి కనుక కంప్లై చేస్తేనే బెయిల్ ఇవ్వని నేను రాసుంటే అటువంటి కేసుల్లో అవి కంప్లై చేశారా లేదా చూసి అవి చేస్తే తప్పకుండా ఇచ్చేసేయండి.
ఓకే.
ఇదే కాకుండా చాలా కాలం క్రితం 1976లోనే Gurbachan Singh, Gurucharan Singh and others versus state Delhi administration అని AIR 1978 1978 supreme court 179 దాంట్లో కూడా ఆల్రెడీ చెప్పేశారు, ఏదో సీరియస్ ఎలిగేషన్స్ ఉండయని బెయిలీకపోతే కేసు పెట్టే ప్రతివాడు కూడా సీరియస్ ఎలిగేషన్స్ రాసేసి కేసు పెట్టేస్తాడు.
పెట్టేస్తారు.
ఇంకా వాడి బెయిల్ రాకుండా లోపల ఉండిపోతే తర్వాత వాడు తప్పు చేయలేదని తెలిస్తే మరి ఎంత బాధాకరమైన విషయం. కాబట్టి అలిగేషన్ సీరియస్గా ఉన్నాయా లేదా అనేది చూస్తూనే చట్టంలో గనక బెయిల్ ఇచ్చే పరిస్థితి ఉండే విధంగా కేసు కనుక మేకౌట్ చేస్తే ఖచ్చితంగా బెయిల్ ఇవ్వండి. ఇలాంటి తీర్పులు ఈ మధ్య కాలంలో మనీష్ సిసోడియా కానీ జలాలుద్దీన్ కేసులో కానీ ఇచ్చారు కాబట్టి కవితకు కూడా బెయిల్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఛార్జ్షీట్ ఫైల్ చేశారు, ఆమె స్త్రీ, రాజకీయంగా ఇప్పుడు ఏం ఎలక్షన్స్ లేవు, కానీ 4 ఎలక్షన్స్లో ఇతన్ని కనుక ఈమెను కనుక బయటికి తీసుకొస్తే కేజ్రీవాల్ కూడా బయటకు వస్తాడేమో, మరి సిసోడియా ఆల్రెడీ బయటకు వచ్చాడు, అవి వాళ్ళకి బెనిఫిట్ అవుద్దేమో అని చెప్పేసి దానివల్ల ఒక స్ట్రాటజీ ప్రకారం పొలిటికల్గా వీళ్ళకి రాకుండా చేస్తున్నారనే మచ్చ బీజేపీ మీద చాలా సీరియస్గా అంటున్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఇండిపెండెంట్గా వ్యవహరించి ఖచ్చితంగా తను అలాగే చేస్తుంది. సుప్రీంకోర్టు న్యాయాన్ని త్వరితగతిన అందరికీ అందించే విధంగా రాజ్యాంగంలో రాసిన ప్రాథమిక హక్కుల ప్రకారం స్పీడీ ట్రయల్ జరిగే నిమిత్తం, అదేవిధంగా ఇన్నోసెంట్స్ లోపలికి పోకుండా గిల్టీ పర్సన్స్ని పనిష్ అయ్యే విధంగా, ఒకవేళ ఏదన్నా సాక్షుల్ని బెదిరిస్తారనే పరిస్థితి ఉంటే కొన్ని కండిషన్స్ పెట్టి, ఇదిగో ఈ సాక్షులు ఉన్న ఊళ్ళకి మీరు వెళ్ళటానికి లేదు, మీరు ఢిల్లీలోనే ఉండండి, పోలీస్ స్టేషన్లో ప్రతిరోజు రిపోర్ట్ చేయండి, ఇలాంటి కొన్ని రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ పెట్టి బెయిల్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్నట్టుగా మనకు బాగా తెలుస్తుంది. దీని మీద ఇట్లాంటి మిస్టేక్స్ మీరు మళ్ళీ చెయ్యొద్దు, అని చెప్పి కేజ్రీవాల్ కేసులో సుప్రీంకోర్టు అనడం జరిగింది. అట్టే విధంగా ఈ అమ్మాయి kavitha కేసులో తీవ్ర అసహనం ప్రదర్శించారు, మీరు ఎందుకు వాయిదాలు తీసుకుంటున్నారు, తప్పు కదా అని. సో ఇవన్నింటినీ మనం గమనించినప్పుడు త్వరితగతిన న్యాయం జరిగి వాళ్ళు తప్పు చేయకపోతే లేదా వాళ్ళకి బెయిల్ ఎంటైట్ వెళ్తే తప్పకుండా వస్తుందని మనం భావించాం.
చూసాం కదా, మరి కవితకు బెయిల్ రావాలంటే ఎలాంటి విషయాలల్లా జాగ్రత్త వహించి ఎలాంటి చర్యలు చేపడితే బెయిల్ వస్తుందో క్లుప్తంగా కూడా మనకు వివరించారు. మరి మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.